ఉదయించే సూర్యుడిలా కదిలింది చూడు TR9. ఎగసే కెరటాలకు ఎదురు నిలిచి గెలిచింది TR9.
8 వసంతాలు పూర్తి చేసుకొని 9వ వసంతంలోకి అడుగు పెడుతున్న TR9 న్యూస్కి మా ఖమ్మం జిల్లా పెయింటింగ్ యూనియన్ తరపున, ఖమ్మం జిల్లా తరపున, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్న ఆంధ్రప్రదేశ్ తరపున, తెలంగాణ తరపున ఈ TR9 న్యూస్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిజానికి నిక్కచ్చుగా ఉన్న ఈ TR9 news 100 వసంతాలు పూర్తి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాగే ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడికి వెళ్ళి నిక్కచ్చుగా ఈ వార్తలు రాయాలని మేము మనస్ఫూర్తిగా ఖమ్మం ప్రజలు కోరుకుంటున్నాము. అలాగే 9వ వసంతంలోకి అడుగు పెడుతున్న TR9 న్యూస్కి శుభాకాంక్షలు తెలియజేస్తూ మాచర్ల తిరుమలరావు, ఖమ్మం జిల్లా పెయింటింగ్ వర్కర్స్ యూనియన్ మరియు సీనియర్ పెయింటింగ్ మేస్త్రులు, వర్కర్ సోదరులు, ఖమ్మం. Thank you.